కర్నూలులో గణేష్ నిమజ్జనానికి సర్వం సిద్ధమైంది. ఇవాళ దాదాపు రెండు వేల విగ్రహాలు నిమజ్జనమవుతాయనే అంచనాతో ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది. శోభాయాత్రగా విగ్రహాలు నగరంలోని వినాయక ఘాట్కు తరలనున్నాయి. నిమజ్జనానికి వెయ్యి మందికి పైగా పోలీసులతో భద్రతా ఏర్పాట్లు చేశారు. కర్నూలులోకి వచ్చే వాహనాల్ని కూడా దారిమళ్లిస్తున్నామంటున్న S P బిందు మాధవ్తో ETV ముఖాముఖి.
కర్నూలు నగరంలో జరిగే వినాయక నిమజ్జనానికి అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. పోలీసులు సైతం పటిష్ట బందోబస్తు చర్యలు చేపట్టారు. దీనికి సంబంధించి మరిన్ని విషయాలు మనతో మాట్లాడడానికి కర్నూలు S P బిందు మాధవ్ గారు ఉన్నారు. సార్ నమస్తే. ప్రధానంగా ఈ వినాయక నిమజ్జనానికి పోలీసులు అండ్ మీ తరఫు నుంచి ఎలాంటి బందోబస్తు చర్యలు చేపట్టారు?
రూట్ అంతా ముందరే స్కౌట్ చేసి వెరిఫై చేసి పాయింట్స్ ఐడెంటిఫై చేసి చేయటం జరిగింది. ఈ పాయింట్స్ దృష్టిలో పెట్టుకొని రేంజ్ డిఐజీ గారితో, డాక్టర్ కోయ ప్రవీణ్ ఐపీఎస్ గారితో డిస్కస్ చేసి నంద్యాల నుంచి, కడప నుంచి, అన్నమయ్య నుంచి కూడా ఫోర్స్ డ్రా చేసి more than thousand men and ఆఫీసర్స్తో బందోబస్తు ప్రొవైడ్ చేయడం జరిగింది.
సార్, ప్రధానంగా వన్ టౌన్ నుంచి ఈ ప్రొసెషన్, మొదటి ప్రొసెషన్ ప్రారంభమవుతుంది. వన్ టౌన్లో కొద్ది సమస్యాత్మక ప్రాంతాలు ఉన్నాయి. అక్కడ నుంచి మీరు ఎట్లాంటి చర్యలు చేపట్టారు?
ఎక్కడైతే మీరు సమస్యాత్మకం అని చెప్తున్నారో ఆ పాయింట్లన్నిటి దగ్గర స్టాటిక్ బందోబస్తు వేయడం జరిగింది. అట్లనే ఎన్ని విగ్రహాలు అయితే మూవ్ అవుతున్నాయో వాటిల్లో విగ్రహాలని డివైడ్ చేసి కొన్ని విగ్రహాలకి ఒక ఆఫీసర్ని డిజిగ్నేట్ డిజిగ్నేట్ చేయడం జరిగింది. సో that ఆ విగ్రహంతో పాటే వాళ్ళు మూవ్ అవుతారు, ఏ రకమైన ఇన్సిడెంట్ రాకుండా అవాయిడ్ చేసి దాంతోపాటే ఫాలో అయ్యి ఇమ్మర్షన్ అయ్యేదాకా వాళ్ళ రెస్పాన్సిబిలిటీ ఫిక్సప్ చేయడం జరిగింది.
సార్, ప్రధానంగా సీసీ కెమెరాలు కానీ వెబ్ కెమెరాలు కానీ ఇట్లాంటివన్నీ కూడా వినియోగిస్తున్నట్లు చెప్తారు. ఎట్లాంటి టెక్నాలజీని మీరు వాడుతున్నారు?
సీసీ కెమెరాలు మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ వాళ్ళతో కోఆర్డినేషన్లో సీసీ కెమెరాలు ఇన్స్టాల్ చేయడం జరిగింది. అట్లనే మా దగ్గర పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి బాడీ వార్న్ కెమెరాస్ ఉంటాయి. వాళ్ళందరూ బందోబస్తులో పార్టిసిపేట్ చేస్తూ చిన్న చిన్న పిక్ పాకెట్స్ కానీ ఇట్లాంటివి జరగకుండా అబ్జర్వేషన్ పెట్టుకొని ఆ బాడీ వార్న్ కెమెరాస్తో వాళ్ళు ఫాలో అవుతారు. దాంతోపాటుగా డ్రోన్ కూడా యూజ్ చేస్తున్నాం ఈసారి. ఎక్కడైనా కంజెషన్ అయితే కనుక ఏరియల్ వ్యూలో డ్రోన్ నుంచి చూసి వెంటనే అవాయిడ్ చేయడం జరుగుతుంది.
సార్, ప్రధానంగా ఈ అసాంఘిక శక్తుల పట్ల, ఈ అల్లరి చిల్లర బ్యాచ్ల పట్ల ఎట్లాంటి జాగ్రత్తలు జాగ్రత్త వహిస్తారు?
ఈ బందోబస్తు arrangement itself is to prevent those activities. ఎవరైనా అసాంఘిక శక్తులు ఉంటే అక్కడికి వచ్చి చేరకుండా, ఎవరైనా ఏ విధమైన చట్ట వ్యతిరేకమైన చర్యలకు పాల్పడడానికి ప్రయత్నం చేసినా వెంటనే అక్కడికి అటెండ్ అయ్యి వాళ్ళని డిస్పర్స్ చేసేలాగా, వాళ్ళని అరెస్ట్ చేసి చర్యలు తీసుకునేలాగా బందోబస్తు పెట్టడం జరిగింది. అట్లానే రెండు స్ట్రైకింగ్ టీమ్స్ ఉంటాయి. ఎక్కడైనా ఎవరైనా ఎక్కువ ఇబ్బంది పెడుతున్నారు అంటే వాళ్ళు అరైవ్ అయ్యి వెంటనే వాళ్ళని పికప్ చేయడం జరుగుతుంది.
సార్, ప్రధానంగా ట్రాఫిక్ అనేది డైవర్ట్ చేస్తారు. ట్రాఫిక్ను డైవర్ట్ చేసిన తర్వాత ఎట్లాంటి సూచనలు ఇస్తారు వాహనదారులకు?
ట్రాఫిక్ డైవర్షన్ ఇప్పుడు మనకి బైపాస్ రోడ్ ఉంది కాబట్టి బయట హైవే నుంచి టౌన్లోకి వచ్చే ట్రాఫిక్ అయితే ఇబ్బంది లేదు. ఆ ట్రాఫిక్ని బయట నుంచి బయటకే డైవర్ట్ చేసేస్తున్నాము. విత్ ఇన్ the town వీలై వీలున్నంత వరకు వెహికల్ మూవ్మెంట్ కట్టేలు చేయమని, సాయంత్రం ఆరు తర్వాత కాంగ్రిగేషన్ కొంచెం పెద్దదవుతుంది, విగ్రహాలు అన్నీ ఒకటేసారి రోడ్ మీదకి వస్తాయి. సో వాళ్ళ సంబరం జరుపుకునే కాసేపు ఎమర్జెన్సీ అయితే తప్ప, తప్పనిసరి అయితే తప్ప రోడ్ల మీదకి రాకుండా ఉంటే బెటర్. వచ్చినా కూడా కొన్ని డైవర్షన్స్ ఇచ్చి వాళ్ళకి ఏ విధమైన ఇబ్బందులు లేకుండా చూసుకుంటాం.
సార్, ఏదైనా పోలీసులతో మాట్లాడాలనుకుంటే, ఏదైనా కంప్లైంట్లు చేయాలనుకుంటే హెల్ప్ లైన్ నెంబర్లు కానీ ఇట్లాంటివి ఏమన్నా అందుబాటులో?
ఎప్పుడు ఉపయోగంలో ఉండే one zero zero or one one టూకి ఎప్పుడైనా చేయొచ్చు. అట్లనే మా అధికారులు ఎవరైతే ఉన్నారో ఎస్డిపిఓ దగ్గర నుంచి నా దాకా ఎస్ఐది, సిఐది అందరి నంబర్లు పబ్లిక్కి తెలుసు. నాకు జనరల్లీ కూడా పిటిషనర్లు అందరూ నాకే డైరెక్ట్ కాల్ చేస్తున్నారు ఈ మధ్యన. సో ఎవరైనా కానీ మా కంట్రోల్ రూమ్కి వన్ జీరో జీరో వన్ వన్ టూకి చేయొచ్చు, లేదా నాకు కూడా కాల్ చేయొచ్చు.
సార్, ఫైనల్గా ఎన్ని గంటల్లోగా ఈ నిమజ్జనాన్ని పూర్తి చేయాలనుకుంటున్నారు? ఎప్పటిలోగా ఇది పూర్తయ్యే అవకాశం ఉంది?
అది ఇప్పుడు విగ్రహాలు ప్రతి ఏటా పెరుగుతూ రావడం వల్ల తెల్లవారేదాకా జరుగుతోంది. వీలున్నంత ఎర్లీగా లేట్ అవర్స్ నుంచి కొంచెం ఫాస్ట్గా పుష్ చేసి ఒంటి గంట తర్వాత కొంచెం స్పీడప్ చేసి తెల్లవారేసరికల్లా నెక్స్ట్ రోజు ఎవరికి ఏ విధమైన ఇబ్బందులు లేకుండా జరిగేలాగా ఈసారి చర్యలు తీసుకుంటాం.
Thank you very much sir. ఇది ఎస్పీ బిందు మాధవ్ గారు చెప్తుంది. కెమెరామెన్ శేషుతో షామి, ETV news, కర్నూలు.